మిత్రులారా, ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం తర్వాత ఈ 5 పొరపాట్లు చేయవద్దు. 1, టీ త్రాగరాదు. భోజనం తర్వాత తాగే టీ వల్ల పెద్ద మొత్తంలో యాసిడ్ రిలీజ్ అయ్యి ఆహారం జీర్ణం అవడం కష్టతరమవుతుంది. రెండవది, సిగరెట్ త్రాగరాదు. భోజనం తర్వాత కాల్చే సిగరెట్ 10 సిగరెట్లతో సమానం. ఫలితంగా క్యాన్సర్ లాంటి జబ్బుల బారిన పడే అవకాశాలు పదింతలున్నాయి. మూడవది, పళ్ళు తినకూడదు. భోజనం తర్వాత ఫ్రూట్స్ తింటే కడుపు మొత్తం గాలితో నిండిపోతుంది. ఒకవేళ తినాలనిపిస్తే భోజనానికి 1 గంట ముందు కానీ 1 గంట తరువాత కానీ తినడం మంచిది. నాలుగవది, భోజనం తర్వాత స్నానం చేయకూడదు. భోజనం తర్వాత స్నానం చేస్తే కాళ్లకు చేతులకు రక్త సరఫరా ఎక్కువై జీర్ణ ప్రక్రియ మందగిస్తుంది. ఐదవది, భోజనం చేసిన వెంటనే నిద్రించకూడదు. భోజనం చేసిన వెంటనే నిద్రిస్తే ఆహారం సరిగ్గా జీర్ణం కాక గ్యాస్ట్రిక్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.